ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం? కాంగ్రెస్, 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 కాంగ్రెస్. ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం? ఇదేం రాజ్యం? C M, C M, C M, Congress, Congress, Congress. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? జై తెలంగాణ.
జగదీష్ రెడ్డి గారు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారిని సెషన్స్ పూర్తి అయ్యే వరకు సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అసెంబ్లీలో నిలబెట్టి కడిగి వేస్తే దాన్ని భరించలేనటువంటి దాన్ని భరించలేనటువంటి ప్రభుత్వ ప్రభుత్వం ఆయనను సెషన్స్ సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇలా రాష్ట్రంలో ప్రజలందరూ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం చేయకపోగా ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు కావట్లేదు. అదే కాకుండా రాష్ట్రంలో రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి భ రైతు భరోసా ఎక్కడ రావట్లేదు. అదేవిధంగా ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోయి కరెంటు రాక నీళ్లు లేక రైతులు ఇవాళ బోర్ల వెంట బోరు బండ్ల వెంట పట్టిండ్రు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు బోరు బండ్లు వేసుకుందామంటే బోరు వేద్దామనే రైతు లేకుండే ఇవాళ ఒక్కొక్క రైతు పది పది బోర్లు ఇరవై బోర్లు వేసి మళ్ళీ ఆర్థికంగా వెనుకబడి నాలుగు వందల నలభై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వానికి కనువిప్పు కూడా లేదు. చాలా మందికి రైతులు రుణమాఫీ కాలేదు, చాలా మంది రైతులు గంగోలు పెడతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా మాట్లాడకపోవడం, ప్రభుత్వం స్పందించకపోవడం, దాన్ని జగదీశ్వర్ రెడ్డి గారు నిలబెట్టి నీ తులం బంగారం ఏమాయ్, నీ నాలుగు వేల పెన్షన్ అయిపోయా ఏమైపోయాయి, నీ ఆరు వేల పెన్షన్ ఎక్కడ బాయ్, నీ కళ్యాణ్ మన లక్ష్మీ ఎటు బాయ్ అని చెప్పి మాట్లాడారు. మరి అలాంటప్పుడు అలాంటి అప్పుడు మరి అలాంటి నిలదీస్తే తప్పేంటి? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ.
నిన్న అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం దుర్మార్గమైనటువంటి చర్య. రైతులు ఒక పక్క తీవ్ర ఇబ్బందులు పడతా ఉంటే రైతులు పడుతున్నటువంటి కష్టాలను మరి అసెంబ్లీలో చర్చించి రైతులకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో మరి జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఆయనను సస్పెండ్ చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉంటామని చెప్పి ఎన్నికలలో అడ్డగోలు హామీలు ఇచ్చి ఆ హామీలను నెరవేర్చాలని చెప్పి ఈ రోజు ప్రతిపక్షంగా కొట్లాడుతా ఉన్నట్టు కొట్లాడుతున్నటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేల పైన ఈరోజు అనేకమైనటువంటి అక్రమ కేసులు పెడుతూ అసెంబ్లీలో సస్పెండ్ చేస్తూ మరి గొంతు విప్పి ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి వ్యక్తులను ఇబ్బందులకు గురిచేసేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు గతంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలను అమలు చేసి మీరు ప్రజల పక్షాన ఉన్నారని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు రాబో కాలంలో ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు నెరవేర్చకపోతే మీరు ఎన్ని సస్పెండ్లు చేసినా కూడా ప్రజల పక్షాన నిలబడి బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజా గొంతుకలై ప్రజా సమస్యల కోసం పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి జగదీశ్వర్ రెడ్డి గారిపై మరి సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.